వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని మన గురుదేవులైన వ్యాస మహర్షిని అయితే వేడుకుందాము. ముందుగా మీకు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే ఆషాఢ మాసంలో వచ్చే పూర్ణిమనే మనము వ్యాస పూర్ణిమ అని అంటారు. అలాగే వశిష్ఠుని మనుమడు పరాశర మహర్షి కుమారుడు శుక మహర్షి యొక్క తండ్రియే వ్యాస మహర్షి అన్నమాట. వేదాలను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు వేదాలుగా విభజించినందున ఈయనకు వేదవ్యాస మహర్షి అని పేరు వచ్చిందని అయితే మనకి పెద్దలైతే తెలియచేస్తున్నారు. బదరీవనములో జన్మించినందున బాదరాయణుడని, కృష్ణద్వైపాయనుడని కూడా వ్యాస మహర్షికి పేర్లు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజు మనకి గురువుగా మనకి అష్టాదశ పురాణాలను అందించిన వారు వ్యాస మహర్షి కనుక మనము వ్యాస మహర్షికే గురు పౌర్ణమి రోజు పూజ చేయాలని పెద్దలైతే చెప్తారు. అయితే ఆ గురు పరంపరలోన మన యొక్క మనకి చదువు నేర్పించిన గురువుల్ని అందరినీ మనం పూజ చేసుకుంటే చాలా మంచిది గురు పౌర్ణమి రోజు. అంటే ఆ గురువుల్లోనే మనము వ్యాస మహర్షిని చూసుకొని పూజలు చేయాలని పెద్దలైతే చెప్తారు. అలాగే మొదట మనకి ప్రథమ గురువులు మన తల్లిదండ్రులు, వారిని పూజించిన తర్వాత మనము మిగతా గురువులందరినీ అయితే పూజ చెయ్యాలి. ఈ వ్యాస మహర్షి మహాభారతము, భాగవతము, అలాగే అష్టాదశ పురాణాలను రచించారు. మహాభారతమును గణపతిని వ్రాయమని కోరగా ఆపకుండా చెబితే వ్రాస్తాను అని వినాయకుడు చెబితే ఆపకుండా నిలపకుండా ఏకధాటిగా మహాభారతాన్ని రచిస్తే గణపతి మహాభారతం వ్రాసాడని పెద్దలైతే చెప్తారు. ఇక మహాభాగవతము గురించి, అందులోని శ్రీకృష్ణ లీలల గురించి, శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించిన భగవద్గీతను గురించి మనము ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమైతే లేదు. వేదవ్యాస మహర్షి చిరంజీవులలో ఒకరు. ఇప్పటికీ హిమాలయ పర్వతాలలో ఉన్నారని, కనిపిస్తారని మనవారి నమ్మకం అన్నమాట. అందుకని ఈ ఆషాఢ మాసంలోని పూర్ణిమని గురు పూర్ణిమ అని, వ్యాస పూర్ణిమ అని పిలుస్తారు. అయితే గురువు అంటే అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించేవారుగా చెబుతారు. ఇలా పురాణాలు, మహాభారతము, భాగవత గ్రంథాలను మనకు అందించిన, మన సంస్కృతిని నిలిపిన వేదవ్యాస మహర్షికి మనము ఈ ఈ గురు పౌర్ణమి రోజు ముందుగా వందనాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. శనగలు మనకి ఏ ప్రసాదాలు వీలైతే అవి గురువు గురువు ఫోటోలన్నీ పెట్టుకొని, అలాగే షిరిడీ బాబా ఫోటోను కూడా పెట్టుకొని మనము గురు పౌర్ణమి రోజు అందరు గురువుల్ని పెట్టి ధూపదీపం, నైవేద్యాలు, షోడశోపచార పూజలు అన్నీ వ్యాస మహర్షికి కూడా వ్యాస మహర్షికి చేసుకుంటే చాలా మంచిది. విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది గురు పౌర్ణమి రోజు.
ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు మనము వ్యాసుడికి నమస్కారం చెయ్యాలి. లోకమంతా కలిసి, మనిషి జాతి అంతా కలిసి ఆ రోజున తప్పకుండా ఒక శ్లోకాన్ని అయితే చెప్తారు గురు పౌర్ణమి రోజు. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయత పద్మనేత్ర ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప ఏనత్వయా భారత తైల పూర్ణ. వ్యాస పౌర్ణమి రూపాంతరము చెంది గురు పౌర్ణమిగా చెం వచ్చిందనమాట. అందులో వ్యాసుడు మనకి మొదటి గురువని మొదటి నమస్కారం అయితే చేస్తాము. వ్యాసుని చూసిన మన కన్నుల ముందర కరచరణాదులతో తిరుగుతున్న గురువుగారు ఎవరు ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మీలో వ్యాసుడిని చూస్తున్నాను అని మనము నమస్కారం చేసుకోవాలి. అందువలన గురు పౌర్ణమి అని అన్నారు తప్ప యథార్థమునకు ఈ రోజంతా గురు పౌర్ణమి రోజు వ్యాస భగవానుని పుట్టినరోజు కనుక వ్యాస పౌర్ణమి అని అంటారు. మనకు ఆచార్య పరంపరలో కలియుగములో ఇంకా ఎవ్వరూ దాటలేనటువంటి స్థానమును పొందినటువంటి మహానుభావుడు వ్యాసుడని పెద్దలైతే తెలియచేస్తున్నారు. ఎందుచేతంటే ఆయన లేని జగత్తుని, ఆయన లేని ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మనము ఎప్పుడూ ఊహ చేయలేమంట. సాక్షాత్తు నారాయణ సంభవుడై వేదములను నాలుగుగా విభాగము చేసి కలియుగములోని జనుల ఆయు ప్రమాణమును దృష్టిలో పెట్టుకొని అనంతమైన వేదరాశిని అంతటినీ పఠించలేరు కనీసము, కనుక వారికి ఉపకారం చెయ్యాలనే సద్బుద్ధితో వారు మనకి చేసిన మహోపకారము వేదములను విభాగము చేసి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు భాగాలుగా చేసి ఇచ్చి ఉండకపోతే ఇవాళ మనము ఉన్న పరిస్థితుల్లో వేదము ఈ మాత్రం కూడా నిలబడేదా అంటే చెప్పడం చాలా సాహసము. అలా వేదాలు విభాగాన్ని చేసి ఇవ్వడమే కాకుండా పద్దెనిమిది పురాణాలను ఇచ్చి వాటితో పాటు పంచమ వేదము అన్ పంచమ వేదము అనబడే స్థాయిని పొందిన ధర్మ, అర్థ, కామ, మోక్షములైన చతుర్విధ పురుషార్థముల యొక్క సమన్వయ స్వరూపమైన మహాభారత గ్రంథాన్ని ఇచ్చిన వ్యాస భగవానుడు మనకు నిరంతరము స్మరణీయుడు, పూజనీయుడు, వందనీయుడు. అందుకే ఏడాదిలో ఒక్కసారైనా ఆషాఢ శుక్ల పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా నిర్ణయం చేసి వ్యాస భగవానునికి నమస్కారం చేసి ఆయనని మన గురువుగారిలో చూసుకుంటూ గురువుగారికి నమస్కారం చేస్తాం. అంతటి మహానుభావుడు వ్యాసుడు అన్నమాట. అంటే ఈ ఆషాఢ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి, వ్యాసుడు పుట్టినరోజుగా పరిగణిస్తారనమాట. ఈ వ్యాసుడు మనకి గురువు రూపంలో అనేకమైన గ్రంథాలను, అష్టాదశ పురాణాలను అందించారు కనుక వ్యాస మహర్షియే మనకి తొలి గురువు. అలాగే మనము మన గురువుల్ని పూజించి మన తల్లిదండ్రులను పూజించడం సాంప్రదాయం ఏంటంటే వారిలోన మనము వ్యాస భగవానుడిని చూసుకొని పూజలు అవి చేసుకోవాలని అయితే పెద్దలైతే చెప్తున్నారు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజు మనము గురు స్తోత్రాలన్నీ చదువుకుంటే చాలా మంచిది. మనకి గురుపాదుకా స్తోత్రము, అలాగే శంకరాచార్యులు వారు రచించిన స్తోత్రాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మనము వ్యాస మహర్షి యొక్క అష్టోత్తరం చదువుకొని వ్యాస మహర్షికి పూజ, అలాగే మనము మిగతా స్తోత్రాలు కూడా గురువులు అందించిన స్తోత్రాలన్నీ గురు పౌర్ణమి రోజు చదువుకుంటే చాలా మంచిది. అలాగే దక్షిణామూర్తి స్తోత్రం కూడా మనము పఠించటం వలన అనేక శుభాలైతే కలుగుతాయి. ఈ గురు పౌర్ణమి చాలా విశిష్టమైనది, విశేషమైనది. ఈరోజు మనము వ్యాస భగవానుణ్ణి పూజ చేసుకొని, అలాగే మనకు చదువు నేర్పిన గురువులను, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను కూడా పాద పూజలతో మనము చేసుకొని వారిలో వ్యాస భగవానుడిని చూసుకుంటే చాలా మంచిది. అలాగే దత్తాత్రేయ స్తవం చదువుకున్న మంచిది, దత్తాత్రేయ పూజ చేసుకున్న మంచిదే గురు పౌర్ణమి రోజు. అలాగే రాఘవేంద్ర స్వామి పూజ, సత్యసాయిబాబా పూజ, షిరిడి సాయిబాబా పూజ, వేదవ్యాస భగవానుని పూజ మనము ఈ గురు పౌర్ణమి రోజు ఈ మహానుభావుల గురువులు అయిన శంకరాచార్యుల వారి పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. అలాగే మనకి జాతక దోషాలు ఏవైనా ఉంటే మనకి గురుబలము వల్లనే అన్నీ తొలగిపోతాయని పెద్దలైతే చెప్తారు. మనము ఏ పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, గురుబలం మనకి తోడైతే మనకు అన్ని శుభాలే జరుగుతాయి. అందుకని ఆషాఢ పూర్ణిమ, గురు పౌర్ణిమ చాలా విశేషమైన పౌర్ణిమ ఇది. మీరందరూ తప్పకుండా కనీసం దక్షిణామూర్తి స్తోత్రమైనా సరే చదువుకోండి గురు పౌర్ణమి రోజు. అలాగే ఏదైనా గురువు దేవాలయానికి వెళ్ళి మనము దర్శనం చేసుకున్నా మంచిది, శంకరాచార్యులకు పూజ చేసుకున్నా మంచిదే, అలాగే వేదవ్యాసుని అష్టోత్తరాలు చదువుకున్నా మంచిదే, సత్యసాయి బాబా వారిని పూజ చేసుకున్నా మంచిదే. మనము గురువుగా ఎవరిని నమ్ముకున్నామో వారిని వారిలోన వేదవ్యాస మహర్షిని చూసుకొని మనము ఆ గురు పౌర్ణమి రోజు పూజలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా గురుచరిత్ర పారాయణం చేసుకుంటే ఇంకా మంచిది. అలాగే దత్త ప్రదక్షిణలు చేసుకున్నా మంచిదే, మనకి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అయితే కలుగుతాయి. గురు పౌర్ణమి రోజు మీరందరూ తప్పకుండా ఏదో ఒక గురువు ఫోటో పెట్టుకొని అయినా సరే గురువు యొక్క స్తోత్రాలన్నీ చదువుకొని షోడశోపచార పూజ చేసుకుని ఒక దీపం పెట్టి శనగలు నైవేద్యంగా పెట్టుకున్నా చాలు. మనకి ఏది వీలైతే అది నైవేద్యంగా గురువు గారికి పెట్టుకొని మనము మన గురువుల్ని పూజించుకొని, వీలైతే మన గురువులకి మనకి మనస్ఫూర్తిగా ఏవైనా నచ్చిన కానుకలు సమర్పించుకొని గురువుల్ని దర్శించుకొని ఆ గురువుల్లో వేదవ్యాస మహర్షిని చూసుకొని మనము ఈ గురు పౌర్ణమి రోజు ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. ఏది లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో పెట్టుకొని మనము దక్షిణామూర్తి స్తోత్రం ఉదయము సాయంకాలము చదువుకున్నా కూడా మనకి విశేషమైన గురుబలం అయితే పెరుగుతుంది.
అలాగే వేదవ్యాసుల వారు మనకి అష్టాదశ పురాణాలను అందించారు కదా, అందుకని వేదవ్యాస మహర్షి ఫోటో ఉన్న ఒక్క వేదవ్యాస మహర్షిని పూజించుకున్నా మంచిదే. ఆయన మొదటి గురువు మనకు. మిగతా మనం మనకు చదువు చెప్పిన గురువులందరినీ వేదవ్యా ఆ గురువుల్లోని వేదవ్యాస మహర్షిని చూసుకొని మనము గురు పౌర్ణమి రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఒక గురువు దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. దత్తాత్రేయ పూజ చేసుకున్నా మంచిదే మనకి. అలాగే మనకి ఇంకా అనగా దత్తస్వామి పూజలు ఉంటాయి కదా, అవి కూడా గురు పౌర్ణమి రోజు చేసుకున్న విశేషమైన ఫలితమైతే కలుగుతుంది మనకి. మీరందరూ తప్పకుండా ఒకసారైనా సరే గురువులను అందరినీ స్మరించుకొని గురు స్తోత్రాలన్నీ చదువుకుంటారని నేను అనుకుంటాను. అయితే ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. ఇలాంటి విశేషాలు ఏవైనా సరే నేను ప్రవచనాలు అవి వింటాను, గురువుల ద్వారా విన్నివి, అలాగే నేను తెలుసుకున్నవి, నేను చదివినవి, నాకు తెలిసినవి అయితే నేను మీకైతే తెలియచేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా గురు పౌర్ణమి అయితే చేసుకోండి. మరొకసారి మీకు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.